అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలనం కీలక ఆదేశాలు జారీ. సో ఉచితంగా సెల్ ఫోన్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు, అలాగే బైకులు కూడా. సర్కార్ వీటికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి ఏ అప్డేట్స్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఏపీ సర్కార్ గుడ్ న్యూస్, ఉచితంగా సెల్ ఫోన్లు దరఖాస్తు ఎలాగంటే అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. ఏపీ సర్కార్ శ్రవణ మౌన దివ్యాంగులకు ఒక కీలక సహాయం అందించబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత గల వారికి ఉచితంగా టచ్ స్క్రీన్ మొబైల్ ఫోన్స్ అందజేయబోతున్నట్లు ప్రత్యేక ప్రతిభావంతుల విభాగం అధికారి ఏడీవీ కామరాజు ప్రకటించారు. అర్హతల విషయానికి వస్తే కనీసం 18 ఇయర్స్ అబోవ్ ఉండాలండి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులు కావాలి, సైన్ లాంగ్వేజ్లో ప్రావీణ్యం ఉండాలి, కనీసం 40% పైబడిన వైకల్యం ఉండాలి, కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షల లోపుగా ఉండాలి. ఆసక్తి గలవారు తప్పనిసరిగా www.apdascac.ap.gov.in వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాలండి. Aadhaar card, 10th class marks memo, inter మార్కుల జాబితా, అలాగే వైకల్యం ధృవీకరణ పత్రం, సైగల భాషా సర్టిఫికేటు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ సర్టిఫికేటు, తెల్ల ration card copy, passport size ఫోటోలు సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఇతర దివ్యాంగులకు సహాయక పరికరాలు కూడా అందజేత. సో 18 ఏళ్లలోపు దివ్యాంగ బాల బాలికలకు సమగ్ర శిక్ష పథకం కింద అవసరమైన పరికరాలను అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా స్క్రీనింగ్ శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల 26వ తేదీతో పరీక్షలు పూర్తవుతాయి. ఇందుకోసం ఆధార్, రేషన్, UIDAI card, వైకల్య ధృవీకరణ పత్రం, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. 3 చక్రాల సైకిళ్లు, వీల్ చైర్లు, వినికిడి యంత్రాలు, చంకకర్రలు, చూపు సమస్యలు ఉన్న వారికి ప్రత్యేక TLM కిట్లు, మానసిక దివ్యాంగులకు కూడా అనువైన TLM కిట్లు అందజేస్తారు. అలాగే ఉచిత బైకులకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ అని చెప్పేసి మరొక అప్డేట్ అయితే ఉందండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్నికల హామీలను సైతం అమలు చేస్తూ విభిన్న వర్గాల ప్రజలను కూడా ఆకర్షించే విధంగా సంక్షేమ పథకాలను ప్రకటిస్తూ ఉంటున్నారు. ఇలాంటి సమయంలో దివ్యాంగుల కోసం ప్రత్యేకించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వారికి ఉచితంగా బైక్స్ పంపిణీ చేయాలని నిర్ణయించున్నట్లు సమాచారం. ఈ పథకం వల్ల దివ్యాంగులు రవాణా ఇబ్బందులను అధిగమించవచ్చని, దివ్యాంగులకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని భావించి ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకాన్ని అర్హులైన వారు అక్టోబర్ 31వ తేదీలోగా ఈ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పించింది. ఈ పథకానికి సంబంధించి అర్హతలు మరియు అవసరమైనటువంటి పత్రాలను కూడా అందుబాటులో సమర్పించాల్సి ఉంటుందంటూ తెలియజేసింది. ముఖ్యంగా ఇది ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసం కలిగి ఉన్న వారికి, 18 నుంచి 45 ఏళ్ల ఏజ్ ఉన్న వాళ్ళకి, 80% కంటే ఎక్కువ అంగవైకల్యం ఉన్న వారికి ఈ బైకులు గవర్నమెంట్ అయితే అందిస్తుందండి. అలాగే 10th class ఉత్తీర్ణులైన వారు ఉండాలి, 10th class చదివి ఉండాలి, ఏడాది ఆదాయం 3 లక్షల లోపు ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ కూడా కలిగి ఉండాలి. సో ఈ విధంగా ఈ ఫ్రీ బైక్స్ పథకాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి అయితే తీసుకురాబోతుంది. Thank you.